హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. Welcome to Likhitha Construction. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కన్స్ట్రక్షన్ గురించి ప్రతిరోజు ఒక వీడియో అప్డేట్ చేస్తాను. మన లిఖిత కన్స్ట్రక్షన్కి మరొక మెటీరియల్ కాంట్రాక్ట్ అవకాశం వచ్చింది. ఇక్కడ కూర్చొని పూజ చేస్తున్న దంపతులే మనకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా వీళ్ళ నమ్మకాన్ని నిలబెడుతూ మన క్వాలిటీ అనేది ఎక్కడ రాజీ పడకుండా కన్స్ట్రక్షన్ చేస్తాను. ఇక్కడ కట్టే కన్స్ట్రక్షన్ డూప్లెక్స్ హౌస్. ప్రతి ఒక్క అప్డేట్ మీకు మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. ఎంతోమంది బిల్డర్స్ ఉన్న మన తిరుపతిలో అందరినీ కాదని మనల్ని చూస్ చేసుకున్నారండి. మనం చేసిన ప్రీవియస్ కన్స్ట్రక్షన్ చూసి ఖచ్చితంగా వీళ్లకు దానికన్నా బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మెటీరియల్స్ క్వాలిటీ మటుకు రాజీ లేదండి, రాజీ పడేది లేదు. ఇదే కాదు, ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ మనల్ని నమ్మి ఇచ్చినా కూడా క్వాలిటీలో మటుకు రాజీ లేదండి. నెక్స్ట్ వీడియోస్లో మనం ఏ క్వాలిటీ ఇస్తున్నాము, ఏ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తున్నాము అనేది మీకు తెలియజేస్తాను. మనల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. Thanks అండి లిఖితా కన్స్ట్రక్షన్కి ఇది ఇంత ఆదరిస్తూ కేవలం వన్ ఇయర్లోనే ఫోర్ కన్స్ట్రక్షన్ చేశామండి. చాలా thanks అండి.